నమస్తే, welcome to our channel. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, అలాగే law of attraction numerologist expert Dintakurthi Murali Krishna గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
సార్, చాలామంది ఇంట్లో ఎన్ని పూజలు చేసుకున్నా ఏం చేస్తున్నా కూడా వాళ్ళ కష్టాలు తీరట్లేదు, అనుకున్నది చేయలేకపోతున్నాము, సాధించలేకపోతున్నాం, సక్సెస్ అనేది రావట్లేదు అని ఫీల్ అవుతుంటారు. అసలు ఏం చేస్తే, ఎలాంటి పూజలు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం అనేది మన ఇంట్లో ఉంటుంది?
అంటే చాలామందికి ఇది ఓకే, ఇది ఈ సమస్య అనేది చాలామందికి ఉంది. ఓకే, అసలు ఎందుకు ఈ విధంగా ఏర్పడిందో కూడా మనం ఫస్ట్ చెక్ చేసుకోవాలి. ఓకే, ఇదివరకు ఎంత ఉన్నా ఆ ఉన్నంతలోనే సంతృప్తిగా జీవించేవాళ్ళు అంతా మరి అంత బాగానే ఉండేది. ఇప్పుడు మరి మన ఆశలు పెరిగిపోయి ఇట్లా అవుతుందా లేకపోతే అసలు ఏంటి? ఓకే, ఆ కారణాలన్నీ పక్కకు పెట్టినా సరే నేనేం చెప్తానంటే, నా దగ్గరికి జాతకం చూపించే కూడా వస్తారు కదా. ఓకే, దానికి ఒక జాతక కుండలు, జన్మ కుండలు వేసి దాని వెనకాల కొన్ని సూచనలు రాసి పెడతా. అంటే ఒక సిద్ధాంతిని కలిసే ముందు ఇట్లా జన్మకుండలు వేస్తాను. ఓకే, జన్మకుండలు వేసిన తర్వాత ఈ బ్యాక్ సైడ్ కొన్ని సూచనలు రాస్తున్నాయి కదా. ఓకే, ఒక సిద్ధాంతిని కలిసే ముందు మీలో మీరు చూసుకోవాల్సిన అంశాలు. ఓకే, మీ తల్లిదండ్రులను బాగా చూసుకుంటున్నారా?
ఓకే.
అమ్మాయి అయితే మీ అత్తమామల్ని మంచిగా చూసుకోండి, పెళ్ళైన అమ్మాయి అయితే మీ అత్తమామల్ని మంచిగా చూసుకుంటున్నావా? ఒకసారి చెక్ చేసుకోండి.
ఓకే.
లేదు గురుగారు, మా తల్లిదండ్రులు నేనేం చేయట్లేదు, కానీ పూజలు మాత్రం చాలా బాగా చేస్తున్నాను. ఏం జరుగుద్ది? ధర్మం ఏం చేయలేదు, ధర్మం నేను కాపాడలేదు. ఎందుకంటే ధర్మం ప్రకారం, ధర్మశాస్త్రం ప్రకారం ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని కాపాడుతానే నువ్వు రక్షింపబడతావు. అంటే ఒక మానవుడిగా పుట్టిన నువ్వు మొదటి ధర్మం ఏంటి? నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని దైవంగా భావించడం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అంతేనే కదా. మాతృకి ఫస్ట్ స్థానం ఇచ్చారు, పితృకి సెకండ్ స్థానం ఇచ్చారు. గురువు చాలా అంటే భగవంతుడికైనా గొప్ప అయిన గురువుకి మూడో స్థానం ఇచ్చారు, భగవంతుడికి లాస్ట్ స్థానం ఇచ్చింది మన శాస్త్రం. మరి తల్లిదండ్రులు నేను చూడట్లేదు గురుగారు, కానీ పూజలు మాత్రం బాగా చేస్తున్నా గురుగారు. ఎందుకు నుంచి ఉంటుంది లక్ష్మీదేవి? సరే, తర్వాత ఏం రాసామమ్మా? చనిపోయిన పితృదేవతలకి, అంటే ఇప్పుడు తల్లిదండ్రులు చనిపోయారు అనుకుందాం, వాళ్ళకి శ్రాద్ధ కర్మలు నిర్వర్తిస్తున్నావా?
ఓకే.
ఇదివరకు మా నాన్నగారి టైంలో చేసేవాళ్ళు అంటే మేము ఏం చేయట్లేదు సార్, పట్టించుకోవట్లేదు. దౌర్భాగ్యం ఏంటంటే కొంతమంది అగ్రకులాల అంటాకేం లేదు, కానీ బ్రాహ్మణులు, వైశ్యులు వీళ్ళు కూడా మేము ఒకసారి పెట్టేసామండి, కాశీలో పెట్టేసాం చనిపోయినప్పుడు, ఇంకా ప్రశాంతం చేయట్లేదు, మాకు కుదరట్లేదు, మేము అమెరికాలో ఉన్నాం. దౌర్భాగ్యమే కదా ఇది. మీ ఇంటి దేవత, మీ కులదేవత, మీ గ్రామ దేవతని కొలుస్తున్నారా?
చాలా ఇంపార్టెంట్ అయిన విషయం.
ఓకే.
ఓకే, ఎప్పుడు కూడా ఒక స్టెప్ బై స్టెప్ మనం వెళ్ళాలి. ఓకే, ఆరాధనలో మీరు అమ్మోరు తల్లి సినిమా చూసారా? Okay, Tamil dubbing picture. దాంట్లో వాళ్ళు తిరుపతి వెళ్తానికి ప్రయాణం చేస్తూ ఉంటారు. ఒక 20 సంవత్సరాలు 4 సార్లు, 4 సార్లు విఘ్నం అయిపోతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ అమ్మ చెప్పుద్ది అనమాట, మీ ఇంటి దేవత ఆరాధన చేస్తే ఆ యొక్క రూట్ క్లియర్ అవుద్ది అని చెప్పిద్ది అనమాట.
ఓకే.
సరే, అది సినిమాలో చెప్పారు అంతా, ఇది ఎంత కరెక్ట్ అయినా సరే, ఎస్ ఎగ్జాక్ట్లీ. అంటే మనల్ని ఫస్ట్ ప్రొటెక్ట్ చేసేది ఎవరు? మన గ్రామ దేవత, మన ఇంటి దేవత, మన కుల దేవత. వీళ్ళని దాటిన తర్వాతే దేవతలు, మిగతా దేవతలు. ఓకే, వాళ్ళని దాటిన తర్వాతే భగవంతుడు, సుప్రీం ఎనర్జీ. మరి వీళ్ళకి చేయాల్సిన కార్యక్రమాలు ఏం చేయకుండా, ఓకే, నువ్వు పెట్టేది ఏంటి? మా సంవత్సరానికి ఒకసారి బోనమో, లేదా ఎవరి ఆచారం ప్రకారం వాళ్ళది పెరుగన్నమో లేకపోతే పొంగలో వండి పెడతావు. అది కూడా చేయకపోతే ఓ చీర సారా, నాకు అంత ఖర్చు నేను పెట్టలేను, ఓ జాకెట్ ముక్క అది కూడా పెట్టలేను, నో ప్రాబ్లం. 2 తమలపాకులు ఒక్క 2 పళ్ళు పెట్టి పెట్టలేవు, తాంబూలం ఇవ్వలేవు స్వామికి. నిజంగా నీ యొక్క శక్తి కొలదే చేయాలి ఏదైనా సరే. శక్తికి మించి అప్పు చేసి ఏది చేయకూడదు. నా దగ్గర డబ్బుండి కూడా లేదు లేదని చెప్పి లోభతో చూపించకూడదు.
ఓకే.
మన కెపాసిటీ అంటే ఆ కెపాసిటీ తగ్గట్టుగానే చేయాలి, ఏ పూజ అయినా సరే ఏదైనా సరే. తర్వాత ఏం రాశాను, మీరు ప్రతిరోజు పూజ లేదా జపం. పూజ అంటే కలియుగంలో పూజ అంటే చాలా పెద్దది. ఓకే, ఎందుకంటే ఇవాళ అలా అయిపోయింది పరిస్థితి, ఎందుకంటే టైం లేదు కదా ఎవరికి.
ఓకే.
సరే, జపం. గురుగారి జపానికి నియమాలు ఏమన్నా? సర్వకాల సర్వావస్థల్లో చేయదగినది జపం. ఓకే, మలమూత్రాదులు విసర్జించేటప్పుడు కూడా చేయొచ్చు.
ఓకే.
ఓకే, ఆడవారు ఋతుక్రమం ఉన్నప్పుడు కూడా చేయొచ్చు. ఇంతకన్నా గొప్పది ఇంకేముందమ్మా? సంవత్సరానికి ఒకసారి, నెలకు ఒకసారి అన్నదానం, దానం, ఏదైనా దానాలు చేస్తున్నావా? ఈ 6 పాయింట్లు చెక్ చేసుకో. ఎందుకు రాదు నీ దగ్గర లక్ష్మి, ఎందుకు నుంచోదు?
ఓకే.
ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఎన్ని చేస్తున్నా గురుగా అయినా నా దగ్గర లక్ష్మి లేదంటే నా దగ్గర I will clarify. Okay, మనం ఎన్నో పూజలు చేస్తున్నాం అని అనుకుంటున్నాం, కానీ మన యొక్క కర్తవ్యాలు పర్ఫెక్ట్గా నిర్వర్తించట్లేదు. అవి చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
నేను ఏమీ తప్పు చేయలేదు, నాకే ఎందుకు ఈ కష్టాలు ఇచ్చాడు దేవుడు అంటే నేను నమ్మను. నీ తప్పేంటో నీ అంతరాత్మను అడుగు. అక్కడ రాసా కదా, నేను ఏ తప్పు చేయలేదు, నాకే ఎందుకు ఈ కష్టాలు ఇచ్చాడు దేవుడు అంటే నేను నమ్మను. నీ తప్పు ఏంటో నీ అంతరాత్మను అడుగు, అదే చెప్పుద్ది. అదే చెప్పుద్ది. నీ తల్లిదండ్రులు చక్కగా చూడట్లేదురా అని చెప్పుద్ది అది. లేకపోతే నీ పితృదేవతలకి పిండ కార్యక్రమాలు చేయట్లేదురా అని చెప్పుద్ది. లేదా నువ్వు ఇంటి దేవతను మర్చిపోయావురా అని చెప్పుద్ది. లేదా నువ్వు గ్రామ దేవతను పట్టించుకోలేదురా అని చెప్పుద్ది. లేదా నువ్వు అట్లీస్ట్ 10 సంవత్సరాలకు ఒకసారి దానం చేయట్లేదురా అని చెప్పుద్ది.
ఓకే.
అయిపోయింది. ఇవి చేసిన తర్వాత కూడా గురుగారు నేను ఇంకా కష్టాల్లో ఉన్నా, నా లక్ష్మి నిలవట్లేదు అంటే నో, నేను నమ్మను. ఎటువంటి అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు గురువుగారు మీరు చెప్పిన పాయింట్లే నేను చేస్తున్నాను కానీ నాకు కష్టాలు ఉన్నాయి అంటారా? ఓకే, అది మాట్లాడి నేను clarification.
Okay sir. Okay sir. Okay. ధన్యవాదాలు సార్.
నమస్తే నాన్న, హరి ఓం శివ.